హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఆడబిడ్డ నిధి పథకం ప్రతి నెల 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి మహిళకి 1500 రూపాయలు, అలాగే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని గవర్నమెంట్ అయితే ప్రకటించింది. దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు P4 సర్వే చేశారు కదండి గతంలో మనకి, అంటే మీకు కార్ ఉందా, బైక్ ఉందా, టీవీ ఉందా, ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా అని ఒక సర్వే అయితే చేయడం జరిగింది. అయితే ఈ సర్వేకి అంటే ఈ P4 సర్వేకి అలాగే ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ ఏదైతే ఉందో దీనికి రెండింటికి ఏమైనా సంబంధం ఉందా అంటే ఈ P4 సర్వేలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఈ పథకం ఇస్తారా అని చాలా విధాలుగా ఏంటంటే చాలా ఫేక్ న్యూసెస్ అనేవి స్ప్రెడ్ అయిపోతున్నాయి. అంటే ఈ P4 సర్వేకి ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధం ఉంది, మీకు డబ్బులు రావు, అలా ఇలాంటి ఫేక్ న్యూసెస్ అయితే చాలా స్ప్రెడ్ అవుతున్నాయి. అసలు ఇందులో నిజమేముంది, అసలు లింక్ చేస్తారా చేయరా అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఓన్లీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల video 10 మందికి ఉపయోగపడుతుంది. లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ ఏదైతే ఉందో అంటే ప్రతి నెల 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఇలా ప్రతి మహిళకి కానీ ఈ పథకం అనేది వర్తిస్తే గవర్నమెంట్ యొక్క బడ్జెట్ అనేది చాలా ఎక్కువైపోతుంది. అంతేకాకుండా ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే ఈ జాబ్స్ చేస్తున్నట్టు డిటెక్ట్ అవ్వరు అనమాట. అంటే వారి పేర్లు రావు, డిటెక్ట్ అవ్వవు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ P4 సర్వే ఉంది కదండి, అంటే ఈ P4 సర్వే ఏంటి, కారు, బైక్ అంటే కనీస అవసరాలు లేని వారు ఎవరైతే ఉన్నారో అంటే బిలో 20% పీపుల్, అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనిపెట్టడమే ఈ P4 సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఈ దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న 20% మందికి అప్పర్ లెవెల్లో అంటే డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు కదండి, ధనికులు 20% మెంబర్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఈ దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి సహాయం చేసే విధంగా ఇవి ఉండాలనేసి ఈ P4 సర్వే అనేది చేయడం జరిగింది. అంటే అప్పర్ లెవెల్లో ఉన్న 20% మెంబర్స్ లోవర్ లెవెల్లో ఉన్న 20% మెంబర్స్కి హెల్ప్ చేయాలి అనేది ఈ P4 సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా మంది డౌట్ ఏంటంటే ఈ P4 సర్వే చేసినప్పుడు చాలా మంది వాళ్ళకి టీవీ ఉంది, బైక్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది అని చాలా మంది మహిళలు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు చెప్పిన వారందరికీ ఈ పథకం రాదా అని చాలా మంది డౌట్ పడుతున్నారు. అలా ఏం లేదండి, గవర్నమెంట్ అయితే ఎప్పటి వరకు ఈ P4 సర్వేకి ఆడబిడ్డ నిధికి సంబంధం ఉందని ఎక్కడా కూడా ప్రకటించలేదు. ఈ P4 సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం మీకు ఆల్రెడీ చెప్పాను. లాస్ట్లో అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి హెల్ప్ చేయడమే ఈ P4 సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాని ఈ P4 సర్వే చేయించుకున్నంత మాత్రాన మీ పథకాలు అనేవి రావు అనేది ఫేక్ న్యూస్ అండి. అదంతా రూమర్స్, అవన్నీ మీరు నమ్మకండి. గవర్నమెంట్ అయితే ఎక్కడా కూడా ఈ P4 సర్వే చేయించుకోవడం వల్ల మీకు పథకాలన్నీ అంటే లింక్ చేసింది, మీకు పథకాలకి ఈ P4 సర్వేకి సంబంధం ఉంది అని ఎక్కడా కూడా ప్రకటించడం అయితే లేదు. ఈ P4 సర్వేలో ఉన్న వాళ్ళకంటే 20% దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న 20% మందికి ఏంటంటే ఎక్స్ట్రా బెనిఫిట్స్, వాళ్ళకి కనీస అవసరాలు లేని వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి సహాయం చేసే అవకాశం ఉంది. అలాగే ఏ పథకాలు ఉన్నా సరే ఈ పథకాల్లో ముఖ్యంగా ఈ 20% మంది ఎవరైతే ఉన్నారో అంటే కనీస అవసరతలు కూడా లేని వాళ్ళైతే ముందు ఉంటారు. అంటే వాళ్ళకి 20% మందికి ప్రతి పథకం కూడా వర్తింపజేస్తుంది. అలాగని మిగతా వాళ్ళకి వర్తింప చేయదు అని కాదండి, వాళ్ళకి కూడా పథకం అనేది వర్తిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకు కనీస అవసరాలు కూడా లేవు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళని సహాయం చేయడానికి కొంచెం ఎక్కువగా అవకాశం అయితే ఉంది. అలాగే చాలా ఏంటంటే చారిటబుల్ ట్రస్ట్స్ ఇలా ఉంటాయి కదండి, చాలా వారి నుండి కూడా ఈ 20% మంది ఎవరైతే ఉన్నారో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి సహాయం చేయాలనేది గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం అండి. అంతేగాని ఈ ఆడబిడ్డ నిధికి P4 పథకానికి సంబంధం అయితే లేదు. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ P4 సర్వే గురించి మాట్లాడుతూ కూడా ఏమన్నారంటే ఈ దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న 20% మందికి సహాయం చేయాలి అని అన్నారు. కానీ ఈ ఆడబిడ్డ నిధికి P4 పథకానికి సంబంధం ఉంది అని అయితే ఎక్కడా కూడా చెప్పలేదండి. సో ఎవరు కూడా కంగారు పడకండి. P4 సర్వేలో అర్హులైన వాళ్ళకి కొంచెం ఎక్కువగా గవర్నమెంట్ అయితే వీళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించి అంటే కనీస అవసరత లేని వాళ్ళకి సహాయం చేయాలి అనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి P4 సర్వేకి సంబంధం లేదు, మళ్ళీ చెప్తున్నాను. అలాగే ఈ ఆడబిడ్డ నిధి పథకంలో చాలామంది డౌట్ ఏంటంటే ఎప్పటి నుండి రిలీజ్ చేస్తారు, అంటే ఎప్పటి నుండి పథకం ఇస్తారు అనేసి అయితే అడుగుతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ కూడా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా త్వరలోనే పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టుకోండి. అలాగే కొంతమంది డౌట్ ఏంటంటే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వితంతువులు ఈ పథకానికి అర్హులైనా, లేకపోతే పెన్షన్ తీసుకునే వారు ఈ పథకానికి అర్హులైనా, కాలేజ్ స్టూడెంట్స్ జాబ్ చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులా అని అడుగుతున్నారు. ఇవన్నీ ఎవరికి తెలియదండి, ఎందుకంటే గైడ్ లైన్స్ ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఎప్పుడైతే గైడ్ లైన్స్ అనేవి రిలీజ్ చేస్తారో అప్పుడు ఈ పథకం గురించి పూర్తి అవగాహన అయితే మనకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికి ప్రస్తుతానికైతే కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళ అర్హుల వాళ్ళ అర్హుల అంటే మనం ఏమీ చెప్పలేమండి. ఎందుకంటే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్యలో ఉండే వాళ్ళు అర్హులు అని చెప్పారు కాబట్టి కొత్త గైడ్ లైన్స్ రిలీజ్ చేసే వరకు మనమైతే వెయిట్ చేయాలి. ఈలోపు మీరు చేయవలసిన పని ఏంటంటే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే మీ caste certificate, income certificate, Aadhaar card, bank book అంటే NPCI link ఉన్న బ్యాంక్ బుక్, అలాగే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో అవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకోండి. Ration card, household mapping మొత్తం అన్నీ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఎప్పుడైతే గైడ్లైన్స్ రిలీజ్ చేస్తారో వెంటనే మనం అప్లై చేయడానికైతే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అన్నీ రెడీగా పెట్టుకోండి. తప్పులున్నా, అలాగే రేషన్ కార్డులో పేర్లు తప్పులు, యాడింగ్ ఏమైనా ఉన్నా సరే వెంటనే సరే రేషన్ కార్డులో ఇప్పుడైతే ప్రెసిడెంట్ చేస్తున్నారు కదండి, 365 రోజులు రేషన్ కార్డుకు సంబంధించిన ఏ పనైనా చేస్తారో. అలాగే 21 రోజుల్లోనే మనం అప్లై చేసిన 21 రోజుల్లోనే రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏమేమి కావాలో రెడీగా పెట్టుకోండి. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. P4 సర్వేకి ఆడబిడ్డ నిధికి సంబంధం ఉందని ఎవరు కూడా ఎక్కడ చెప్పలేదు, గవర్నమెంట్ అయితే ప్రకటించలేదు. కంగారు పడద్దు, ఫేక్ న్యూసెస్ నమ్మద్దు. దీనికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏపీ స్కీమ్స్, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, దేనికి సంబంధించిన డౌట్ అయినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను. అలాగే ఈ video చాలామందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.